Hi, welcome to A to Z Creations. మీరు మన ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తుంటే దయచేసి సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం తెలుసుకోబోయేది మన ఇంట్లో మనం సోప్ ఎట్లా తయారు చేసుకోవాలో, అంటే హోమ్ మేడ్ సోప్ ఎట్లా తయారు చేసుకోవాలనేసి ఈరోజు మనం చూద్దాం. దానికి కావాల్సినట్టు వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సోప్ బేస్ అనేది కావాలి. అక్కడ వైట్ కలర్లో కనబడుతుంది కదా సోప్ బేస్. నెక్స్ట్ ఇది పిఎస్ సోప్ అనేది ఒకటి తీసుకోవాలా. దీని ప్రైస్ వచ్చి ఫిఫ్టీ ఫోర్ రూపీస్ ఉంటుంది. ఒకసారి మీరు వీడియోలో చూడొచ్చు. మనం ఒక హాఫ్ కేజీ వచ్చేసి సోప్ బేస్ అనేది తీసుకున్నాము. అలాగే ఈ పియర్స్ సోప్ అనేది ఒకటి తీసుకున్నాం. ఇది ఫిఫ్టీ ఫోర్ రూపీస్ పడింది మనకు. నెక్స్ట్ ఈరోజు మనం రెండు రకాలు చేస్తున్నాం అనమాట. దానికి సంబంధించి ట్యాబ్లెట్స్, ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ అనేవి మనకు మెడికల్ స్టోర్లో దొరుకుతాయి, తీసుకోవచ్చు. దీని ఎంఆర్పి వచ్చి సెవెంటీ సిక్స్ రూపీస్ పడింది మనకు. దీంట్లో టెన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి. సో నెక్స్ట్ ఈరోజు రెండు సోపులు తయారు చేయబోతున్నాం, అంటే రెండు రకాల సోపులు. దానికి సంబంధించి పొటాటో సోప్ ఒకటి, నెక్స్ట్ టమాటో క్యారెట్తో ఒక సోపు అనేది తయారు చేయబోతున్నాం. ఇది ఎట్లా తయారు చేస్తాం ఏందనేసి ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను నేను. సో ఇప్పుడు మనం ఏంటంటే వీటితో ఒక రెండు రకాల సోపులు అనేది చూపిస్తాను ఇప్పుడు ఎట్లా అనేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సోపు బేస్ అయితే ఏదో ఉంటుందో ఆ సోప్ బేస్ని రెండు విడిభాగాలుగా చేసుకున్నాం. సో ఎందుకంటే మనం రెండు రకాల సోపులు తయారు చేస్తాం కాబట్టి రెండు విడిభాగాలుగా చేసుకున్నాం. రెండు విడిభాగాలుగా చేసుకొని దాన్ని కట్ చేసుకుంటున్నాం. సో ఈ కటింగ్ కూడా ఎట్లా ఉండాలంటే చిన్న చిన్న ముక్కలుగా అనేది మనం దీన్ని కట్ చేసుకోవాలి. ఎందుకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలంటే ఇది మనం గ్యాస్ మీద హీట్ చేసినప్పుడు ఆ పెద్దవిగా ఉంటే కరగడానికి చాలా టైం తీసుకుంటుంది. సో అదే మనం చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకుంటే, మనం ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే అంత త్వరగా ఇవనేటివి మెల్ట్ అయిపోతాయి అన్నమాట. సో అందుకనేసి మనం ఏం చేస్తామంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాం. అట్లా కట్ చేసుకున్నాక మనం ఏదైతే రెండు భాగాలుగా డివైడ్ చేసామో ఇంకొక భాగాన్ని కూడా సోప్ బేస్ని అదేవిధంగా కట్ చేసుకోవాలన్నమాట. సో చిన్ని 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 ముక్కలుగా కట్ చేసుకొని ఆ పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీకేంటంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాక మీకు ఈ విధంగా ఈ విధంగా కనబడుతుంది. సో ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో చూస్తున్నారు కదా ఎట్లా కట్ చేసామనేది. సో ఇంకా చిన్నగా కూడా కట్ చేసుకుంటే బెటర్. నెక్స్ట్ ఈ కట్టింగ్ అయిపోయింది అనమాట. కటింగ్ అయిపోయిన తర్వాత నేను ఏం చేస్తానంటే పియర్స్ సోప్ తీసుకుంటున్నాను. ఆ కవర్ ఉంటుంది, కవరు కవర్ అనేది కవర్ కూడా తీసేసేయాలి మనం. కవర్ తీసేసిన తర్వాత సోప్ని ఏ విధంగా కట్ చేస్తానో ఒకసారి మీరు క్లియర్గా చూడొచ్చు వీడియోలో. So this is the Pears soap.
ఈ పియర్ సోప్ అనేది ఈ మన ఏదైతే soap base glycerin soap base తీసుకున్నాం కదా, దానికంటే ఈ పియర్ సోపు చాలా హార్డ్గా ఉంటుంది అనమాట. ఆ మెటీరియల్ అనేది చాలా హార్డ్గా ఉంటుంది. సో ఇది సోపు బేస్ కరగడానికి అది సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఈజీగానే కరుగుతుంది. ఇది కొంచెం సోప్ బేస్ మీద కూడా పియర్ సోప్ అనేది హార్డ్గా ఉంటుంది కాబట్టి దాని మీద ఇంకా చిన్న ముక్కలు చేసుకోవాలన్నమాట పియర్ సోప్ని, లేకపోతే అది మీకు కరగదు. సో అది గమనించుకొని మీరు ఆ పియర్ సోప్ని ఇంకా చిన్న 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 ముక్కలుగా చేసుకుంటే, ఎంత చిన్న ముక్కలుగా చేసుకుంటే అంత మంచిదన్నమాట. ఒకసారి వీడియోలో చూడండి నేను ఎట్లా చేస్తున్నాను అనేసి. దానికంటే కూడా ఇంకా చిన్న ముక్కలు చేసుకోవాలి మీరు. సో అప్పుడు అనేది మీకు టైం వేస్ట్ కాకుండా, గ్యాస్ వేస్ట్ కాకుండా ఏంటంటే మీకు త్వరగా మెల్ట్ అయిపోతుంది. మీరు చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది మీకు. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం ఇంతకుముందు తీసుకున్న టమాటో అండ్ పొటాటో క్యారెట్ ఇవి తీసుకున్నాం కదా, ఇది వచ్చేసి టమాటో అండ్ క్యారెట్కి సంబంధించిన జ్యూస్ అనమాట. అది బాగా మిక్సీ పట్టుకున్నాం. సో ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయలేదు. మీకు రైట్ సైడ్లో కనబడుతుండేది పొటాటో జ్యూస్ అనమాట. దాంట్లో కూడా ఎటువంటి వాటర్ అనేది మనం మిక్స్ చేయకుండా ప్యూర్ దాని ద్వారా వచ్చిన లిక్విడ్ని మాత్రమే తీసుకున్నాం. సో తీసుకున్న తర్వాత మనం ఇంతకుముందు ఏదైతే మీకు చూపించానో ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ అనేది తీసుకొని కట్ చేస్తున్నాను చూడండి ఒకసారి. ఆ ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ అనేది రెండు తీసుకున్నాను. రెండు ఎందుకంటే ఒకటి వచ్చేసి పొటాటో లిక్విడ్లోకి, ఇంకొకటి టమాటో లిక్విడ్లోకి తీసుకున్నాను. సో పొటాటో లిక్విడ్లోకి ఏంటంటే మనకి పొటాటో అనేది ఎందుకు యూస్ అవుతుందంటే మన ఫేస్ మీద ఏమన్నా పింపుల్స్ ఉన్నా కానీ, లేకపోతే మనం ఎండలో తిరిగినప్పుడు ఫేస్ అనేది ట్యాన్ అవుతుంది, ఆ ట్యాన్ రిమూవల్కి కానీ ఇట్లాంటి వాటికి ఏంటంటే మనం పొటాటో అనేది బాగా యూస్ అవుతుంది అని అందరూ చెప్తారు. అలాగే ఈ విటమిన్ ఈ ట్యాబ్లెట్ కూడా మన స్కిన్కి సంబంధించి ఏదన్నా డిసీజెస్ ఉన్నా కానీ ఏదన్నా ఉంటే ఇది బాగా ఈ విటమిన్ ట్యాబ్లెట్ అనేది బాగా యూస్ అవుతుంది. సో అందుకనేసి నేను రెండు ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ తీసుకొని ఒక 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 ఈ విటమిన్ ట్యాబ్లెట్ వచ్చి ఈ పొటాటో లిక్విడ్లో, ఇంకొక ఈ విటమిన్ ట్యాబ్లెట్ వచ్చి మన టమాటో అండ్ క్యారెట్ లిక్విడ్ ఏదైతే ఉందో దాంట్లో యాడ్ చేశాను. కట్ చేసి యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి, మీకు వీడియోలో క్లియర్గా కనబడుతుంది. సో ఇట్లా మనం ఈ విటమిన్ ట్యాబ్లెట్ ఈ విటమిన్ ట్యాబ్లెట్ ఏదైతే ఉందో దాన్ని రెండిట్లో వేసుకున్న తర్వాత ఒక్కొక్క ట్యాబ్లెట్ మాత్రం వేసుకోండి. సో వేసుకున్న తర్వాత ఏమవుతుందంటే దాన్ని మిక్స్ చేసుకోవాలా. వేసుకున్న తర్వాత దాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత మీకు తర్వాత మీకు ఆప్షనల్ ఆప్షనల్గా ఏంటంటే లెమన్ అనేది ఏదన్నా ఉంటే లెమన్ కూడా ఒకటి తీసుకోండి. సో లెమన్ ఇది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. సో ఈ ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ అనేది మిక్స్ చేసిన తర్వాత మిక్స్ చేసిన తర్వాత మీరు ఈ లెమన్ అనేది తీసుకోండి. సో అది తీసుకున్న తర్వాత నేను ఒక లెమన్ పీస్ తీసుకున్నాను. దాన్ని రెండు పీసులుగా కట్ చేశాను అనమాట. సగం కట్ చేస్తే రెండు పీసులు అయ్యాయి. సో దాంట్లో దాంట్లో గింజలు అనేటివి ఉంటాయి మీకు. ఆ గింజలు అనేటివి అసలు ఏ గింజ లోపల ఉండకుండా మొత్తం తీసేసేయండి. గింజలు అయితే లోపల ఉండకూడదు. సో గింజలు ఏముంటే దాంట్లో పోయి మనం వేసిన తర్వాత ఏంటంటే మీకు గింజలు గింజలుగా దాంట్లో మనం సోప్ అనేది యూస్ చేసేటప్పుడు తగులుతుందన్నమాట. సో అది కళ్ళకి ఐటికి టచ్ అయినప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది. పిల్లలు ఎవరన్నా ఉంటే ఇబ్బంది అవుతుంది. సో మీరు అది లిక్ అది అనేది పిండుకునేటప్పుడు, నిమ్మరసం అనేది పిండేటప్పుడు ఖచ్చితంగా వీటిలన్నిటి రిమూవ్ చేసి తర్వాత ఆ నిమ్మరసాన్ని దాంట్లో యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నాను చూడండి. సో నేను కొంచెం ఎక్కువగానే నిమ్మరసం అనేది యాడ్ చేశాను, అంత అవసరం లేదు. జస్ట్ ఒక త్రీ are five drops అనేటివి మనం యాడ్ చేసుకుంటే నిమ్మరసం సరిపోతుంది. సో నేనైతే కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను. ఇలా నిమ్మరసం యాడ్ చేసుకున్న తర్వాత బాగా దాన్ని ఒక మిక్స్ చేసుకోవాలి. నీట్గా స్పూన్ ఎత్తుకొని ఏదైతే మనం ఈ విటమిన్ ట్యాబ్లెట్ ప్లస్ ఈ నిమ్మరసం ఏదైతే పిండామో ఆ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం స్టవ్ మీద ఒక బాండలు పెట్టుకొని దాంట్లో వాటర్ తీసుకొని దాన్ని బాగా బాయిల్ చేసి దాని మీద ఒక గిన్నె పెట్టుకోవాల్సి ఉంటుంది. దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటారు. సో మనం ఆ గిన్నె ఎంత పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో గ్లిజరిన్ వేసుకోవాల్సి ఉంటుంది. ఆ సోప్ బేస్ ఏదైతే ఉంటుందో దాన్ని ట్రాన్స్పరెంట్ సోప్ బేస్ అంటాం కదా, దాన్ని తీసుకొని దాంట్లో వేసుకోవాల్సి ఉంటుంది. సో అది మనకి గ్లిజరిన్ నేను ఎందుకంటున్నానంటే దాన్ని మనం టచ్ చేసినప్పుడు మనకి ఆ వ్యాజిలిన్ ఉంటుంది కదా, అలాగ ఉంటుంది అనమాట అది. సో అందుకనేసి అది ట్రాన్స్పరెంట్ సోప్ బేస్ అది. సో అది కావాలంటే మీకు మీషోలో కూడా దొరుకుతుంది, ఆన్లైన్లో దొరుకుతుంది, ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో ఇది నేను ఆ హీట్ అయ్యే లోపల ఏం చేస్తున్నానంటే మనం తర్వాత సోప్ తయారైన తర్వాత మనం దాంట్లోకి మోల్డ్లోకి వేసుకోవడానికి నేను మన దగ్గర అయితే సిలికాన్ ఆ మోల్డ్స్ అనేది మనం తీసుకోలేదు. సో ఇంట్లో ఏదైతే చిన్న చిన్న గిన్నెలు ఉంటాయో దాంట్లోనే నేను వేద్దాం అనుకుంటున్నాను. సో దానికనేసి నేను ఆ గిన్నెలు తీసుకొని దాంట్లో కొంచెం కొబ్బరి నూనె వేసి మొత్తం ఇచ్చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మనం దాంట్లోకి వేసిన తర్వాత ఏంటంటే దానికి అతుక్కోకుండా బయటకు వచ్చేదానికి కష్టంగా ఉంటాయి. సో అట్లా కాకుండా మీకు ఏంటంటే దాన్ని కొబ్బరి నూనె వేసి కొంచెం పూసినట్లయితే మీరు ఏంటంటే తర్వాత దాంట్లో పోసిన లిక్విడ్ ఏంటంటే ఆరిన తర్వాత అనేది మనకి ఈజీగా బయట వచ్చేసేదానికి యూస్ అవుతుంది. సో అందుకనేసి మనం అట్లా చేస్తున్నాం అనమాట. సో మీరు చూస్తున్నారు వీడియోలో మొత్తం నేను నీట్గా ఆ విధంగా చేసి అక్కడ పెడుతూ ఉన్నాను.
సో నేనైతే ఒక two fifty M G sorry two fifty G grams అనేది ట్రాన్స్పరెంట్ సో బేస్ అనేది తీసుకోవడం జరిగింది. దాంట్లోకి ఒక హాఫ్ పియర్ సోప్ అనేది తీసుకున్నాను. హాఫ్ పియర్ సోప్లోకి ఇప్పుడు మనం చేస్తుంది వచ్చి టొమాటో అండ్ క్యారెట్కి soap అనేది మనం ఇప్పుడు తయారు చేస్తున్నాం. సో దీంట్లో ఈ వీడియోలో మనం రెండు రకాల సోపులు తయారు చేస్తాం. సో ఫస్ట్ మనం తయారు చేస్తుంది టొమాటో అండ్ క్యారెట్కి సంబంధించి ఒక సోప్ అనేది తయారు చేస్తున్నాం. ఇప్పుడు వాటర్ అనేటివి కాగాయి. సో కాగి గిన్నె కూడా వేడెక్కింది. సో ఇప్పుడు దాంట్లో నేను కొన్ని కొన్ని కొన్నిగా వేస్తున్నాను అనమాట. అన్నీ ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని ట్రాన్స్పరెంట్ సోపు ముక్కలు చిన్న చిన్నవి ఏవైతే చేసుకున్నామో మనం అవి కొన్ని కొన్ని మాత్రమే వేసుకుంటూ ఉండాలి. ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ హీట్ చే హీట్ అవుతూ ఉంటుంది. ఆటోమేటిక్గా కింద మనం గ్యాస్ మంట పెట్టినాం కాబట్టి అది కొంచెం కొంచెంగా మెల్ట్ అవుతూ ఉంటుంది. సో మెల్ట్ అవుతూ ఉన్నప్పుడు దాన్ని మనం ఏం చేయాలంటే ఒక గరిటె తీసుకొని దాన్ని మిక్స్ చేస్తూ ఉండాలి. లేకపోతే అది మెల్ట్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది. మనం ఎప్పుడైతే గరిటె తీసుకొని తిప్పుతూ ఉంటామో అది ఈజీగా స్ప్రెడ్డింగ్ అవుతుంది అనమాట. హీట్ అనేది స్ప్రెడ్డింగ్ అయిపోయేసి మనకి త్వరగా మెల్ట్ అయ్యేదానికి అవకాశం ఉంది. సో అందుకనేసి అది మనం గరిటె తీసుకొని కంటిన్యూస్గా అది తిప్పుతూ ఉండాలి. లేకపోతే మనకు కింద అది కరగకపోవడం, కొంచెం కొంచెం చిన్ని చిన్ని అట్లాగే గడ్డల గడ్డలుగా ఉండడం అట్లా ఉంటుంది. సో అట్లా ఉండకుండా ఏంటంటే మనం తిప్పుకో కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఉంటే మనకి కింద గడ్డ కట్టకుండా నీట్గా వచ్చేస్తుంది. సో అందుకనేసి మనం ఏంటంటే నీట్గా మొత్తం ఇచ్చేసుకుంటూ ఉన్నాం అనమాట. సో అది హీట్ అయింది. వీడియోలో మనం చూడొచ్చు, ఇప్పుడు మనకి అక్కడ క్లియర్గా కనబడుతుంది, మెల్ట్ అయిపోయింది పూర్తిగా. సో ఇప్పుడు నేను అనేటిది ఆ క్యారెట్ అండ్ టమాటోకి సంబంధించి లిక్విడ్ ఏదైతే ఉందో దాన్ని వేసి మిక్స్ చేస్తున్నాను. చూడొచ్చు. మిక్స్ చేస్తూ మిక్స్ చేస్తూ ఉండాలి ఎక్కువసేపు, ఒక టూ మినిట్స్ అట్లాగానే కలుపుతూ ఉండాలి. సో కలిపినప్పుడు ఏమవుతుందంటే అది కంటిన్యూస్గా మొత్తం స్ప్రెడ్ అయ్యేసి అవి మనం ఏదైతే వేసామో ఆ సోప్ బేస్ కానీ పియర్స్ సోప్కి సంబంధించింది కానీ ఈ ఈ లిక్విడ్ ఏదైతే వేసామో పూర్తిగా మిక్స్ అవుతుంది మొత్తం స్ప్రెడ్ అయ్యి. సో అప్పుడు ఏంటంటే మనకి దానికి సంబంధించి ఏదైనా కూడా బాగుంటుంది. లేదు ఊరికి అట్లా పోసేసి మిక్స్ చేయకుండా వదిలేసారంటే అది మధ్యలోనే ఉంటుందన్నమాట. సో అది మిక్స్ అయ్యేదానికి ఖచ్చితంగా మనం దాన్ని కలిపెట్టందే అది మిక్స్ అవ్వదు. సో ఖచ్చితంగా మనం ఒక టూ త్రీ మినిట్స్ ఖచ్చితంగా దాన్ని మిక్స్ చేస్తూ ఉండాలి. సో మిక్స్ చేసిన తర్వాత ఏమవుతుందంటే మీకు మనం ఏదైతే ఆ లిక్విడ్ వేసామో మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. స్ప్రెడ్ అయిపోయి ఆ కలర్ అనేది కూడా మీకు చేంజ్ అవుతుంది. సో మనకు ఆ క్యారెట్ అండ్ టమాటో ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లో లైట్ కలర్ వస్తుంది అనమాట. సో లైట్ కలర్ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు అది మన బాండల్లో పెట్టిన గిన్నె ఉంటుంది కదా వాటర్ పైన, దాన్ని తీసుకునేసి ఆ మోల్డ్స్ ఏదైతే మోల్డ్స్ అంటే ఇప్పుడు మనం మన దగ్గర సిలికాన్ మోల్డ్స్ లేవు కాబట్టి నార్మల్ గిన్నెలు ఏదైతే తీసుకున్నామో ఆ గిన్నెల్లో జాగ్రత్తగా ఆ గిన్నెల్లో పోసుకోవాలి. సో అప్పుడు మనం ఆ గిన్నెల్లో పోసుకున్నప్పుడు ఎట్లా ఉంటుందంటే మనకి వాటర్ లాగా ఉంటుంది అన్నమాట. చూడొచ్చు మీరు వీడియోలో. సో ఇట్లా పోసుకోవాలన్నమాట. జాగ్రత్తగా పోసుకోవాలి. పైన పడిందంటే మాత్రం మీకు ఇట్లా కొవ్వొత్తి కరిగిన తర్వాత ఎట్లా అవుతుంది అలాగ అవుతుంది. సో అంత జాగ్రత్తగా దాంట్లో పోసుకోవాలన్నమాట. సో పోసుకున్న తర్వాత మీకు పైన ఏమవుతుందంటే కొంచెం ఆ తెల్లవి ఆ నురగలాగా వస్తుంది కదా, ఆ నురగ అనేది వస్తుంది. సో ఆ నురగ కొంతమందికి ఏంటంటే ఇష్టం ఉండదు. వాళ్ళు అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మనకి మనం చేతికి పూసుకుంటాం కదా ఈ హ్యాండ్ వాష్ చేసుకునేది, సో దాంతో అయినా స్ప్రే చేశారంటే ఆ వైట్ అది పైన అది పోతుంది. లేదు అనుకుంటే మన దగ్గర పెట్రోల్ ఏదైనా ఉంటుంది కదా, దాంతో అయినా స్ప్రే చేశారంటే మీకు ఆ పైన నురగ అనేది మీకు కనబడకుండా మనకి చూడ్డానికి కూడా యూనిక్గా కనబడుతుంది. సో అట్లా మనకి క్లియర్గా అనేది మనం మనం బయట ఎట్లా కొనుక్కుంటాం సోప్ అదే విధంగా మనకి వస్తుంది. లుక్ కూడా చూడడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇది ఇట్లాంటి soaps మనం ఇంట్లోనే యూస్ చేయడం వల్ల ఏంటంటే హెల్తీగా కూడా ఉంటాం. సో ఇప్పుడు మనం టొమాటో అండ్ క్యారెట్ soap అయితే ఇప్పుడు మనం అయిపోయింది. సో ఇది ఒక two three hours or four hours అనేది మనం చల్లారిన తర్వాత soap అనేది కంప్లీట్ అయిపోయినట్టే. సో ఈ తర్వాత నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు పొటాటో ఏదైతే ఉందో పొటాటోకి సంబంధించిన soap అనేది తయారు చేస్తున్నాను. దీనికి ఫస్ట్గా నేను ఏం చేశానంటే ఫస్ట్ soap ఎట్లానే చేసామో దీన్ని కూడా అదే విధంగా అదే ప్రాసెస్లో మనం ఆ బాండల్లో వాటర్ తీసుకుని దాన్ని దానిపైన గిన్నె పెట్టి దీన్ని హీట్ చేస్తాం అనమాట గిన్నెని. సో ఇది హీట్ అయ్యే లోపల ఏం చేస్తామంటే మనకి ఆ మోల్డ్స్ ఏదైతే ఉన్నాయో ఆ గిన్నెలు, సో దాన్ని ఆ కొబ్బరి నూనె వేసి మొత్తం స్ప్రెడ్ చేసి దాంట్లోకి మనం పోస్తామన్నమాట ఆ లిక్విడ్. సో అది ఈజీగా వచ్చేదానికి ఆల్రెడీ మీకు చెప్పాను కదా నేను. సో అది ఈజీగా ఆ బ soap అనేది బయట వచ్చేసేదానికి ఉపయోగపడుతుంది. సో అందుకనేసి నేను మొత్తం అది కొబ్బరి నూనె వేసి మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి.
సో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. సో పక్కన పెట్టుకున్నాక మనం ఏంటంటే ఒక టూ త్రీ మినిట్స్కి అది కొంచెం డ్రై అవుతుంది. డ్రై అయినప్పుడు ఏంటంటే మనకి ఇది పోసిన వెంటనే అది సైడ్ అంతా అతుక్కోకుండా మనకి ఈజీగా వచ్చేసే దానికి ఏంటంటే బాగుంటుందన్నమాట. సో ఇది మీరు అప్లై చేయకుండా కానీ డైరెక్ట్గా వేసారంటే మీరు చాలా ఇబ్బంది పడతారు అనమాట. అది బయట వచ్చేదానికి సామాన్యంగా రాదు. సో అదనమాట విషయం. సో ఇప్పుడు మనకి అది హై హీట్ అయినట్టుంది, ఆ బాండల్ హీట్ అయింది కాబట్టి సో దాంట్లో నేను గిన్నెలో ఆల్రెడీ ట్రాన్స్పరెంట్ సోప్ బేస్ ఏదైతే ఉందో ఆ సోప్ బేస్ అనేది దాంట్లో వేస్తున్నాను. సో కొంచెం కొంచెంగా వేసుకొని హీట్ చేసుకోవాలి, ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకొని ఆ గరిటతో తిప్పుకుంటూ హీట్ చేసుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు నేను ఆ ట్రాన్స్పరెంట్ సోప్ బేస్ అనేది వేసాను. తర్వాత ఇప్పుడు ఆ పియర్స్ సోప్ ఏదైతే ఉందో ఆ సోప్ను మనం చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్న ముక్కల్ని దానిపైన వేస్తూ ఉన్నాను. సో వేసిన తర్వాత ఇవి కూడా ఒకసారి నీట్గా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టాను. హై ఫ్లేమ్ పెట్టిన తర్వాత నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఈ ట్రాన్స్పరెంట్ సోప్ బేస్ కానీ ఈ పియర్స్ సోప్ కానీ ఈ ముక్కల్ని ఎంత చిన్నవిగా కట్ చేసుకుంటే అంత త్వరగా మనకి మెల్ట్ అవుతాయి. సో మెయిన్గా ఈ పియర్స్ సోప్ అనేది ఈ ట్రాన్స్పరెంట్ సోప్ బేస్ మీద హార్డ్గా ఉంటుంది. సో దానికనేసి పియర్స్ సోప్ అనేది చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి ఈజీగా పని అయిపోతుంది. సో లేదంటే మనకి time waste and gas waste, అది కరగడానికి కూడా మనకి కొంచెం టైం పడుతుంది. సో అవి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నట్టుకి ట్రై చేయండి. తర్వాత వీటిని నెమ్మదిగా మెల్ట్ చేసుకోవాలా. మెల్ట్ చేసుకున్న తర్వాత చూడండి అట్లా వాటర్ లాగా వస్తాయన్నమాట. ఇట్లా వాటర్ లాగా వచ్చిన తర్వాత అప్పుడు మనం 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 ఏదైతే తయారు చేసుకున్నామో ఆ లిక్విడ్ అనేది దీంట్లో మిక్స్ చేయాలి. కింద చిన్న చిన్న గడ్డలు ఉన్నా కానీ మిక్స్ చేయొద్దండి, ఎందుకంటే అది పూర్తిగా కరిగితేనే ఈ లిక్విడ్ అనేది మనకి పూర్తిగా మిక్స్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మీకు ఆల్రెడీ ఏదైనా చిన్న చిన్న గడ్డలు కింద ఉండి ఇది పోసేసామంటే ఆ కింద ఇది ఈ లిక్విడ్ దాంట్లోకి వెళ్ళిన తర్వాత అది కరగడానికి మీకు చాలా టైం అనేది తీసుకుంటుంది. సో మనం ఏదైతే తయారు చేసుకున్న లిక్విడ్ మిక్స్ చేయకముందే మీకు ఇవన్నీ పూర్తిగా కరిగిపోయేదానికి చూడండి. సో ఇప్పుడు నేను చూడండి, నేను పొటాటో జ్యూస్ అనేది నేను దాంట్లో మిక్స్ చేస్తున్నాను. మనం ఏదైతే కొన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకునేసి దాన్ని మిక్స్ చేసుకున్న జ్యూస్ ఏదైతే పొటాటో జ్యూస్ ఉందో దాన్ని మిక్స్ చేసి దాంట్లో పోసాను.
సో పోసిన తర్వాత ఏంటంటే ఇది నీట్గా మొత్తం స్ప్రెడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. అట్లీస్ట్ ఇది ఒక టూ are three minutes అనేది బాయిల్ అవుతూ ఉండాలి. బాయిల్ అవుతూ మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మీరు దించి మోల్డ్లో పోసుకునేటప్పుడు కూడా ఒకసారి పూర్తిగా మిక్స్, ఒకసారి గరిటె తీసుకొని ఫుల్గా మిక్స్ చేసుకొని తర్వాత పోసుకోండి. లేకపోతే ఆ మెటీరియల్ అనేది మీకు మనం ఏదైతే పోసామో ఆ మెటీరియల్ అనేది లిక్విడ్ అనేది పైకి తేలిపోతుంది. పైకి తేలిపోయినప్పుడు మీకు ఏమవుతుందంటే కింద ఏదైతే మన సోప్ బేస్ ఉంటుందో అది ఇది సపరేట్ అయిపోతుంది. సో అట్లా సపరేట్ కాకుండా ఉండాలంటే మీరు ఒకసారి సోప్ అనేది మోల్డ్లో పోసుకునేటప్పుడు ఫుల్ ఒకసారి ఫుల్ మిక్స్ చేసి వెంటనే అప్పుడు పోసుకోండి. మిక్స్ చేయకుండా పోసారంటే మాత్రం ఈ లిక్విడ్ అనేది పైకి తేలిపోతుంది, కింద అదే అట్లానే ఉంటుంది. సో అప్పుడు ఆ కింద సోప్ మాత్రం మీకు ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది ఆ కింద ఫస్ట్ సోప్ ఏదైతే పోసారో దానికి మాత్రమే ఆ ఫ్లేవర్ వస్తుంది. కింద సోప్ మీకు బాగా నురగొస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే మీరు దాన్ని పోసేటప్పుడు పూర్తిగా మిక్స్ చేయకుండా నార్మల్గా తీసి పోసేసారని అర్థం. సో ఇది చాలామంది తెలియక అట్లా చేస్తూ ఉంటారు. సో ఒకసారి చూడండి ఎట్లా మిక్స్ చేస్తున్నాం ఏందనేసి. చిన్న చిన్న గడ్డలున్నా కూడా మీరు మిక్స్ చేయొద్దు. మీకు ఎట్లా ఇది పూర్తిగా కరిగింది అని మీకు ఎట్లా ఐడెంటిఫికేషన్ వస్తుందంటే, ఇది పూర్తిగా కరిగిన తర్వాత మీకు bubbles, small small white bubbles అనేటివి పైకి రావడం జరుగుతుంది. సో ఈ వైట్ బబుల్స్ ఎప్పుడైతే పైకి వచ్చాయో దాని అర్థం ఏంటంటే ఇది almost ninety percent, eighty five to ninety percent అనేది పూర్తిగా మెల్ట్ అయింది, ఎట్లాంటి చిన్న ముక్కల కింద లేకుండా అని అర్థం. సో ఇది పూర్తిగా మెల్ట్ అయిపోయింది ఇప్పుడు. సో అందుకని తీసేస్తున్నాను నేను ఇప్పుడు దీన్ని. ఫుల్గా మిక్స్ చేసుకున్నాను. పూర్తిగా మిక్స్ చేసుకొని తీసేసి మోల్డ్లో అయితే నేను పోయడం జరుగుతుంది. మన ఇంట్లో ఉన్న ఆ గిన్నెలు ఏదైతే ఉన్నాయో ఆల్రెడీ మనం ఎత్తి పెట్టుకున్నటివి దాంట్లో మనము ఇప్పుడు దాన్ని ఒక్కోటిగా పోయడం జరుగుతుంది. చూడండి మీరు, ఇది పోసేటప్పుడు చాలా జాగ్రత్తగా పోయాలి. పక్కన చిన్నపిల్లల్ని వాళ్ళని ఎవరు నుంచోబాకండి, ఇది పైన పడిందంటే భలే కాలుతుంది ఇది. సో మన ఇంట్లో కొవ్వొత్తి ఎలా ఉంటుందో, కొవ్వొత్తి అది కరిగిన తర్వాత పైన పడుతుంది కదా, మెల్ట్ అయిన తర్వాత, సో అంత ఎఫెక్ట్ ఉంటుంది ఇది. సో కాబట్టి జాగ్రత్తగా పోసుకోవాలి పోసేటప్పుడు. దీనికి కూడా ఇదే విధంగా మనం పోసిన తర్వాత బబుల్స్ అనేటివి వచ్చాయి చూడండి. సో ఈ బబుల్స్ ఆల్రెడీ చెప్పాను కదా, బబుల్స్ అనేటివి పోవాలంటే మనం హ్యాండ్ వాష్ చేసుకుంటాం కదా స్ప్రే. రీసెంట్గా కరోనా టైంలో మనం హ్యాండ్ వాష్ చేసుకున్నట్టు స్ప్రే వాడాం కదా, అది పేరు గుర్తు రావట్లేదు. సో ఆ స్ప్రే అనేది మనం స్ప్రే చేసామంటే ఆ బబుల్స్ అనేటివి పోతాయి. లేకపోతే పెట్రోల్ అనేది స్ప్రే చేసామంటే ఆ బబుల్స్ అనేటివి పోతాయి. సో పెట్రోల్ కంటే కూడా మీరు హ్యాండ్ వాష్ అనేది ప్రిఫర్ చేయండి. సో దాన్ని మనం ఒకసారి చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి మనం ఇప్పుడు పొటాటోకి సంబంధించింది. ఇది వచ్చేసి టమాటో అండ్ క్యారెట్కి సంబంధించి సోపులు అనేటివి ఎట్లా మ్యానుఫ్యాక్చర్ అయ్యని చూడొచ్చు. Thank you thank you for watching.